ఎల్లోమీడియా కుట్రలో పివి రమేష్ ల్యాండ్ టైటిలింగ్ చట్టం మీద ట్వీట్ వెనువెంటనే దిద్దుబాటు. మాజీ ఐఏఎస్ అధికారి పివి రమేష్ ప్రభుత్వం మీద మనసులో ఏదో పెట్టుకుని ల్యాండ్ టైటిలింగ్ చట్టం గురించి ఏదేదో పోస్ట్ చేసేసి మళ్ళీ చెరిపేసి మళ్ళీ రాసేసి ఏదేదో చేద్దాం అనుకుని బొక్కబోర్లా పడ్డారు. తన స్వగ్రామంలో ఉన్న భూమికి సంబంధించి మ్యూటేషన్ జరగలేదని ట్వీట్ చేస్తూ తన ఆవేదన వెళ్ళగక్కారు. అంతలోనే మళ్ళీ దాన్ని సరిదిద్దేసి ఇంకా ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టం అమల్లోకి రాకముందే ఇలా జరిగింది అంటూ ఇంకో రెండు పదాలు కలిపి మళ్ళీ పోస్ట్ చేశారు. దీంతో కొందరు దానికి సమాధానంగా అసలు ఆ చట్టం అమల్లోకి రాకపోతే నీకెలా అన్యాయం జరుగుతుంది అంటూ ప్రశ్నల వర్షం కురిపించడంతో ఆయన సమాధానం ఇవ్వలేక సైలెంట్ అయ్యారు. ఇదిలా ఉండగా కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో తనకు వారసత్వంగా వచ్చిన భూమికి సంబంధించి ఉన్న సమస్య మీద ఆయనకు అధికారులు వివరణ ఇచ్చారు. ఆ భూమిలో పివి రమేష్తో పాటు ఆయన సోదరులకు కూడా భాగం ఉందని, ఈ క్రమంలో భూమి మ్యూటేషన్ కోసం వారు కూడా దరఖాస్తు చేసుకోవాలని అధికారులు వివరించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం మ్యూటేషన్ కోసం పలు పత్రాలు సమర్పించాల్సి ఉండగా రమేష్ అవేమీ చూపించకుండా దరఖాస్తు చేశారని, అందుకే ఆ ప్రక్రియ ముందుకు సాగలేదని తహసీల్దార్ తేల్చేశారు. దీంతో అనవసరంగా ఎల్లో మీడియా ట్రాప్లో పడి పరువు పోగొట్టుకున్నారని ఆయన్ను నెటిజన్స్ విమర్శిస్తున్నారు.